హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని చెప్పేసి ఆ దుర్గమ్మ వారిని నేను వేడుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అయితే నన్ను ఈరోజు ఒక యూట్యూబ్ కస్టమర్ అడిగిన ప్రశ్న ఏమిటనంటే, అన్నయ్య, మార్కెట్లో మనకి 24 క్యారెట్ ధర ఒక రేటు ఉంటుంది, తర్వాత 22 క్యారెట్ ధర ఒక రేటు ఉంటుంది. అయితే మేము 22 క్యారెట్ ధర తక్కువ ఉంటుంది కదా అని చెప్పేసి ఒక షోరూంలోకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, ఐటెం మేము 10 గ్రాముల ఐటెం అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత దానికి విఏ ఛార్జెస్ అని చెప్పేసి అయ్యని ఇయ్యని వాళ్ళు ఎగస్ట్రా యాడ్ చేశారన్న. సో అవి యాడ్ చేసే వరకు ఏమైపోయిందని అంటే, మనకి 24 క్యారెట్ ధర ఏదైతే ఉందో దాన్ని మించిపోయిందన్న అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు మీరైతే ఎలా చేస్తారు అన్నయ్య అని చెప్పి నన్ను అడిగిందనమాట. అయితే అమ్మ, 22 క్యారెట్ ధర ఏదైతే వేసారో అది పక్కన పెట్టేయండి కొద్దిసేపు. 10 గ్రాములకు వచ్చేసి ఇప్పుడు విఏ అని చెప్పేసి సపరేట్గా చెప్పి తీసుకుంటున్నారు కదా, ఆ విఏలో పర్సంటేజ్ అనేది ఉంటుంది అనమాట. కొంతమంది 12%, 13%, 15%, 20%గా తీసుకునే వాళ్ళు ఉన్నారట. అయితే ఈ పర్సంటేజ్లల్లో ఏందనేది కొద్దిగా మీరు జాగ్రత్తగా గ్రహించాలి. ఒక వస్తువుకి వచ్చేసి ఒక 15% అంటే, 15% అంటే గ్రామున్నర వేస్టేజ్. వాళ్ళు తీసుకున్నటువంటి ఆ 10 గ్రాములు ప్లస్ ఈ గ్రామున్నర రెండు ఒక్క దగ్గర వేసి మీకు అమౌంట్ చెప్పడం జరుగుతుంది వాళ్ళు. సో మీకు ఇచ్చేది మాత్రం 10 గ్రాములే. ఇలాంటి కొన్ని అవకతవకలు జరుగుతుంటాయి. నేను వాళ్ళు వేసినటువంటి వేస్టేజ్ ఏందని కొద్దిగా మీరు అబ్జర్వ్ చేయాలండి. అబ్జర్వ్ చేయడం వల్ల మీకు కొద్దిగా బెనిఫిట్ కలిగే అవకాశం ఉంటుంది.
ఒక మోస్తారుగా వేస్తేనేమో పర్వాలేదు, మరి చాలా ఎక్కువ మోతాదులో పర్సంటేజ్ వేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అది మీరు చూసుకొని ఇంత కాదన్నయ్యా ఇంత అని చెప్పేసి మీరు అడగచ్చు. లేదు అనుకుంటే అక్కడ షోరూమ్లలో వేసేటువంటి కొటేషన్ మీరు పక్కన పెట్టుకొని మీకు దగ్గరలో ఉన్న స్వర్ణకారుని దగ్గరికి వెళ్ళండి. స్వర్ణకారుని దగ్గరికి వెళ్ళి మీరు ఏదైతే ఐటమ్ అక్కడ చూసారో ఐటము అతనికి చూపెట్టండి. చూపెట్టి, అన్న మాకు ఈ వస్తువు మొత్తం మీ యొక్క కూలితో సహా చేస్తే ఎంతవరకు ఖర్చు అవుతుందని చెప్పి అడగండి మీరు. ఒకవేళ స్వర్ణకారుడు కనుక మీకు తక్కువ ధరలో చెప్పినట్టయితే అతనికి ఇచ్చి చేయించుకోండి. 100% మీకు అక్కడికంటే కూడా స్వర్ణకారుని దగ్గర తక్కువనే ఉంటుందండి. 100% గ్యారంటీ ఇవ్వగలుగుతాను. ఎందుకని అంటే ఇప్పుడు హాల్ మార్క్ అనేది వచ్చింది, తనకు ఒక సపరేట్ ల్యాబ్ అనేది ఉంటుంది. మీరు చెప్పండి, అన్నయ్య మాకు కంపల్సరీ హాల్ మార్క్ వేసి ఇవ్వండి ఐటమ్ మీద, అలాగైతేనే తీసుకుంటాము అని చెప్పండి మీరు. సో బంగారం విషయంలో ఈ రోజులలో ఎలాంటి బాధపడాల్సిన పని లేదు. హాల్ మార్క్ అనేది కంపల్సరీ వచ్చింది. మీరు హాల్ మార్క్తో సహా మాకు ఎంత ఖర్చు వస్తుందని చెప్పేసి అడగండి మీరు. మీకు అతను తక్కువ చెప్పినట్టయితే స్వర్ణకారునికి ఇచ్చి హ్యాపీగా చేయించుకోండి. అతడికి పని కల్పించినటువంటి వారు అవుతారు మీరు. మళ్ళీ తర్వాత ఏదైనా రిపేర్ లాంటిది ఏదన్నా వేరే ఇంకా వేరే చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నా కూడా మీకు దగ్గరలో ఉన్న స్వర్ణకారుని దగ్గరికి వెళ్తే వాళ్ళు చేసిస్తారమ్మ, పక్క 100% చేసిస్తారు. దయచేసి అర్థం చేసుకోండి. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.